తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలోని అక్రమంగా మట్టి తోలుతున్నటువంటి ట్రాక్టర్లను ఆపిన రెవెన్యూ అధికారిపై తిరగబడ్డ ట్రాక్టర్ డ్రైవర్. వెంటనే పోలీస్ అధికారులను ఆశ్రయించిన రెవెన్యూ అధికారి ట్రాక్టర్ డ్రైవర్ను ఆపమన్న బండి ఆపకపోవడంతో రెవెన్యూ అధికారి వీఆర్ఓ ట్రాక్టర్ కు తాళం వేసే ప్రయత్నాలు, తాళం తీసే ప్రయత్నాలు చేస్తుంటే డ్రైవర్లు తిరగబడ్డారు. అడ్డు తప్పుకోకపోతే ట్రాక్టర్తో తొక్కిస్తానని బెదిరించారు. దాంతో రెవెన్యూ అధికారి భయభ్రాంతులకు గురై వెంటనే గోకవరం పోలీస్ అధికారులను ఆశ్రయించాడు. ట్రాక్టర్ డ్రైవర్లు అధికారులు బెదిరిస్తున్న వీడియోలను సంబంధిత అధికారులకు వీఆర్ఓ పంపించానన్నారు.
ఎంత ఇయర్ అయినా సరే తాళం తీసి రైట్ మీకు లేవు.
ఒకసారి
తీసుకోండి. బండి తాళం చేస్తున్నావు ఏంటి?
కంగారు పడకుండా వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
వెళ్ళరా ఒకసారి, నువ్వు వెళ్ళరా ఎక్కడిరా? ఎవరు ఇయర్ అంట వచ్చి బండి ఆఫ్ చేయమన్నారు. ఆఫ్ చేస్తుంటే తాళాలు అయ్యి లాగుతున్నారు. చూద్దాం వెళ్ళరా.
గోకవరంలోని మట్టి తోలుతున్నారు కదా, అక్కడ విఆర్ ఆఫీసు, ఎంఆర్ఓ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు దాని గురించి చెప్పు.
అదేనయ్యా, ఇప్పుడు
ఇప్పుడు మరి ఇప్పుడు ఇక్కడ పొలంలో మట్టి తీసాం, పొలంలో మట్టి తీసామా లేకపోతే చెరువులో మట్టి తీసామా?
మీరు ఎక్కడ తోలుతున్నారు? లేఅవుట్లు తోలుతున్నారు.
లేవుట్ ఎక్కడ ఉంది అక్కడ?
అదిగో అక్కడ లేఅవుట్లు, లేఅవుట్లు తోలుతున్నారు.
లేవుట్ కాకపోతే అది లేవుట్ వేసి ఉందా?
రోడ్డు పక్కన లేఅవుట్లు తోలుతున్నారు. తీ ఒకసారి చెప్తాను.
లేవుట్ ఉందా లేదా? తీయండి. లేవుట్ ఉందా లేదా అక్కడ?
రమేష్ పెన్న కూడా తీసుకో.
పెన్ను కూడా తెచ్చింది.
తీ ఒకసారి.
అక్కడ ఎన్నినేమో ఆపేసి ఇవన్నీ ఆపకుండా ఏమో ఆపుతున్నారా, అక్కడ ఏమో ఆపట్లేదా?
అదేనండి,
దేనికి ఆపట్లేదు చెప్పండి.
ఒకసారి తీ రమేష్.
తీయండి రమేష్ గారు, ఇంకో గంట తీసుకోండి వీడియో. తాళం తీయండి, బళ్ళు వెళ్ళండి, బళ్ళు తీయండి.
తీనేను తీనేను
బళ్ళు ఎందుకు తీయనివ్వరు?
బండి ఎందుకు ఆపారండి
మరి గోకవరంలో పర్మిషన్
నేను ఆపితే నేను ఒకసారి
అసలు?
ఎవరు ఇచ్చారు?
ఉండి వచ్చాక తెలుసుకుంది కానీ ఉండు ఒకసారి
దీనికి ఎవరు
ఎవరో వచ్చేదాకా మేము ఎందుకు ఆగుతాం?
వచ్చేదాకా ఎందుకు ఆగుతారు?
వచ్చాక ఆఫ్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ అయితే తిరిగితే
ఒకసారి తిప్పి చెక్కిచ్చు, నా మీద చెక్కిచ్చు.
తీయండి.
మేమేమి ఎక్కిస్తాం?
నీ మీద నుంచి మేము ఎక్కిస్తామని చెప్పామా?
ఎక్కిచ్చే నేను కూర్చుంటాను.
అయ్యే సినిమా యాక్షన్లో, సినిమా యాక్షన్లో ఇక్కడ చేయొద్దు మీరు.
ఎక్కిచ్చాను, నువ్వు ఎక్కిచ్చు. అక్కడ విలేకరులు అందరూ పట్టుకున్నారు అక్కడ జేసీబీలు అయ్యి.
ఎప్పుడు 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 చేయాల్సిన ఏమో గోకవరంలో మొత్తం ఇవన్నీనేమో ఏమీ చేయట్లేదా?
ఇప్పుడు వెళ్ళి ఒకసారి అక్కడికి, ఒకసారి వెళ్ళి అక్కడికి వెళ్ళి పట్టుకున్నారు.
ఊర్లో ఇవన్నీ మీకు వచ్చేస్తుందా డబ్బులు తెప్పడానికి?
అదే అదే నువ్వు ఎవరికి డబ్బులు ఇచ్చావో
గవర్నమెంట్ ఎంప్లాయీలు డబ్బులు తెంగడం కానీ ఇట్లకి కౌర్లు మీరు చేసి మీరు చేసినవి బయట పెట్టాలా నేను?
అదే అదే పెడితే ఎందుకు?
పెడతాం. పెట్టానంటే మీ జాబులే పోతాయి,
రామకృష్ణ ఒకసారి ఇలా రండి, ఒకసారి ఇలా రండి. ఆఫీస్ కాడ తాటలు ఆఫ్ చేశాను, ఈయన ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి రండి.
జాబులు ఒక్క రోజులు ఊడిపోతాయి. మాట్లాడుతున్నా
ఇక్కడ ఎదరా విఆర్ఓ ఆఫీస్ కాడ మాట్లాడాను, ఈయన రివర్స్గా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకసారి ఇలా రండి.
రండి.
రెండు నలుగురు
మీరు బయటికి ఏంట్రా వెనక్కి తిప్పి మనం వేసుకుని బయటికే కదా తోలుతున్నాం, తీయండి బళ్ళు. పర్మిషన్ వాళ్ళు మాట్లాడతారు, ఇలా డబ్బులు దిగడానికి వస్తారు ప్రతి ఒక్కరు. తీయండి పళ్ళు.
నువ్వుగా అంటున్నారు.
తమ్ముడు బళ్ళు అయితే తీయడం ఉండదు కదా.
పళ్ళు నేను ఎక్కడ తోలట్లేదు ఇప్పుడు, బయట తోలుకుంటాం అందాకనే.
నువ్వు తోలుకొద్దు, నువ్వు ఆఫ్ చేసావు ఉండు ఒకసారి, నువ్వు తోలొద్దు, నువ్వు నా మీద నుంచి ఎక్కించుకెళ్ళు, నువ్వు నువ్వు ఎక్కించుకెళ్ళు.
మేము బయట ఆఫ్ చేసి పని లేదు నీకు. నీ మీద నుంచి మేము ఎందుకు ఎక్కిస్తాం? ఎక్కిచ్చేసి వెళ్ళినప్పుడు ఎక్కిస్తారు, ఇప్పుడు కాదు.
నువ్వు వెళ్ళు తీసుకెళ్ళు, తీయమని తీయి, నువ్వు ఎక్కించు, నా మీద ఎక్కించు, నేను పర్లేదు, వీడియో తీ, ఎక్కించు, నువ్వు తీయి, నువ్వు తీయి, వీడియో తీ చాలు.
తీయండి పళ్ళు, నేనే చెప్తాను పళ్ళు. నేను బయట
నువ్వు తీయి, నువ్వు చాలు.
తోలేటప్పుడు
డిపార్ట్మెంట్ నువ్వు ఎందుకు ఆఫ్ చేసి తీయి, తీయి నువ్వు, నువ్వు తీయి ఒకసారి వీడియో తీ,
డిపార్ట్మెంట్ నేను బయట తోలుకున్నప్పుడు నువ్వు వేష పని చేయక్కర్లేదు. బయట మీరు అట్లే ఎక్కుతారండి ఇప్పుడు,
వీడియో తీ, వీడియో తీయి ఒకసారి.
మీరు అట్లే ఎక్కుతారండి ఇప్పుడు లేదా?
నేను అట్లేక నువ్వు ఎక్కించుకెళ్ళు, ఎక్కించుకెళ్ళు, నువ్వు ఎక్కించుకెళ్ళు.
దేనికి అట్లేకరా? దేనికి అట్లేకరా?
రమేష్ నువ్వు చెప్తాను, ఎక్కించు, తీ వీడియో, నువ్వు అలా తీ, వీడియో తీ
దేనికి అట్లేకరండి? మా పనికి మీరు అడ్డొచ్చి దేనికి అట్లేకరు చెప్పండి. బళ్ళు అక్కడికి వచ్చేటప్పుడు మీరు ఆపాలి.
ఒకసారి తీయి,
మీరు ఇక్కడ డబ్బులు లేకడానికి ఇక్కడ కబుర్లు చెప్పక్కర్లేదు, బండి పక్కది.
నువ్వు అదే నువ్వు ఆలకించు ఒకసారి.
మీరు అట్లెక్కితే బాగుంటుంది. ఇప్పుడు
రమ్మ ఫోన్ చేయ, గుండు రమ్మ ఫోన్ చేయ.
బయటికి తోలి పోలి బయటకు మాట్లాడుకోవాలి.
బాగా అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరికి. నువ్వుగా అంటున్నారు కదా.